రైస్ మిల్ నిర్వాహకులు ఇష్టారాజ్యం పదమూడవ వార్డు కాలనీ ప్రజల పాలిట శాపం. రోడ్డు ధ్వంసమవుతున్నాయి, బురదమయమవుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ కారణం రైస్ మిల్లులే. అధికారులు, పాలకుల సపోర్టు మాకుంది, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు రైస్ మిల్ నిర్వాహకులు. బోధన అధికారులకు, పాలకులకు మామూలు ఇస్తున్నాం, వారంతా మా గుప్పిట్లో ఉన్నారు, మీరు ఎలాంటి ఆందోళన చేసినా మాకు ఏమి కాదు అంటున్నారు అంటూ బోధన్ పట్టణం చెందిన పదమూడవ వార్డు కాలనీ ప్రజలు రోడ్డుపై ధర్నా చేశారు.
ఈ సందర్భంగా కాలనీ ప్రజలు మాట్లాడుతూ కాలనీలో చాలా రైసు మిల్లులు ఉన్నాయని, రైసు మిల్లులకు లారీలు వస్తూ పోతూ ఉంటాయని, ఈ లారీల రాకపోకల వల్ల రోడ్లు ధ్వంసం అవుతున్నాయని అన్నారు. రోడ్డు గుంతలమయంగా మారి వర్షపు నీరు చేరి బురదమయంగా మారి రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుందని అన్నారు. అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. ఈ సందర్భంగా రైస్ మిల్ల నిర్వాహకులకు చెబితే ఏమి చేసుకుంటారో చేసుకోండి అంటూ బెదిరింపులు చేస్తున్నారని అన్నారు. పాలకులకు, అధికారులకు మామూలు ఇస్తున్నామని, వారంతా మా గుప్పెట్లో ఉన్నారని, మీరు ఎలాంటి ఆందోళన చేసినా, వినతి పత్రాలు ఇచ్చినా, ఎవరికి చెప్పినా మాకు ఏం కాదని అంటున్నారు అని అన్నారు. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాలంటూ కాలనీవాసులు వాపోతున్నారు.
పదమూడవ వార్డు ఆజంగంజ్ నివాసం ఉంటున్న మేము ఇక్కడ ఈ రోడ్ల పరిస్థితి ఒకసారి వచ్చి చూడండి. ఎందుకంటే ఇక్కడ గుంటలు గుంటలు ఉన్నాయి, లారీలు అడ్డం పెడుతున్నారు. ఆ లారీలు తీయమంటే తీయకుండా దౌర్జన్యం చేస్తున్నారు. అది కాక ఇక్కడ స్కూల్ పిల్లలకి, లేడీస్కి పోవడానికి ఇబ్బందిగా ఉంది.
డ్యూటీలకు వెళ్తారు.
డ్యూటీలకి వెళ్తున్న వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్లో పనిష్మెంట్ ఇస్తున్నారు పిల్లల కోసం, పిల్లలకి. రెండోది ఏంటంటే ఎవరన్నా పోతున్నా కానీ మీది మేము చేసుకుంటారు చేసుకోండి, మేము ఇట్లానే పెడతామని చెప్పేసి వాళ్ళు ఎదురు తిరుగుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా బస్సు వాళ్ళకి కానీ, కస్టమర్లకు కానీ, ఒక ఎవరికైనా కానీ వాళ్ళు మేము ఇంతే అని చెప్పేసి ఎదురు తిరుగుతున్నారు.
బస్సు వ్యాన్లకి బస్సు వ్యాన్లకి లారీలు
మేము ఏదైనా రెస్పాండ్ అవుతేనేమో మా మీదకి గల్లీ వాళ్ళ మీద కూడా తిరగబడుతున్నారు.
దౌర్జన్యం దౌర్జన్యం.
కాబట్టి మీరు చర్య తీసుకోవాలని పోలీసు వారికి కానీ, మన ఆర్డీఓలకు కానీ, మరి కమిషనర్ కానీ కానీ ఇంకెవరికైనా కానీ, ఇంకా అధికారులకి అందరికీ కూడా మరి మా పరిష్కారం చేయాలని మా సమస్యను కొద్దిగా మా ఒక్కసారి మా గల్లీకి వచ్చి చూడమని మేము కోరుతున్నాము. ఈరోజు ఇవి ఇక్కడ మేము ఈ సమావేశం అయ్యామంటే కారణం ఏంటంటే రాత్రిపూట లారీలు గుంపులు గుంపులుగా డబల్ డబల్ లైన్లు పెడుతున్నారు. తీయమని చెప్తుంటే తీయకుండా వాళ్ళు ఒకవేళ ఏదన్నా నైట్ ఏమన్నా ఎవరికైనా పేషెంట్లకి ఇబ్బంది అయ్యి ఒక ఆటో పోవాలన్నా ఒక అంబులెన్స్ రావాలన్నా రాలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే రెండు రెండు లైన్లు పెడుతున్నారు. ఎందుకంటే ఈ లైన్లు పెట్టడం వల్ల ఆ అంబులెన్స్ రావట్లేదు, ప్లస్ మన ఆటో కూడా పోవట్లేదు. కాబట్టి ఇక్కడ ఎవరన్నా పోవాలన్నా ఎమర్జెన్సీ పోలేకపోతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితి ఒకసారి గమనించండి. ఎందుకంటే ఇక్కడ బ్రతకాలన్నా కూడా కష్టంగా ఉంది. ఈ గుంటల వల్ల మాకు ఎంతో సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నీ తీర్చుకోవాలంటే ఈ లారీలు ఇక్కడ ఉండకూడదు. ఇక్కడ నుంచి ఈ లారీలు ఎక్కడికైనా షిఫ్ట్ చేసుకొని ఎక్కడైనా పెట్టుకొని మా ప్రాబ్లమ్స్ క్లియర్ చేయమని కోరుతున్నాం.
పదమూడవ వార్డు ఆజంగంజ్ వాసులము. ఈ రోజు లారీల ప్రాబ్లం ఒకటి, ఇప్పుడు దాకా చూసిన గుంతలు గుంతలు ఒకటి. ఇక్కడ నుంచి మేము బోధన పోవాలంటే డెలివరీ పేషెంట్ తీసుకెళ్తే ఇంకా హాస్పిటల్ దాకా వెళ్ళే అవసరం లేదు, ఇక్కడే ఇక్కడే అయ్యేటట్టు అట్లా అట్లాంటి గుంతలు ఉన్నాయి. నడుస్తానికి మార్నింగ్ నడుస్తానికి పిల్లలు స్కూల్కి వెళ్తానికి, మళ్ళా కూలీలు వెళ్తానికి కూడా నడుస్తానికి వీలు లేకుండా ఉంది. మేము ఈ రోజు ఇక్కడ అందరం గాంధీ భవన్ నుండి ఆ లారీలో ఒక ఒక సమస్య, ఇది రోడ్డు సమస్య తీర్చాలని మేము ఇక్కడ అందరం ఒక ధర్నా కూర్చున్నాము. దీన్ని మా ఆల్రెడీ కలెక్టర్కి, సుదర్శన్ రెడ్డి గారికి, కమిషనర్కి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఏసీ ఏసీపీ గారికి అందరికీ లారీల సమస్య, ఈ గుంతల సమస్య గురించి విన్నపించాము. ఎన్నిసార్లు చేసినా మాకు ఇంతవరకు రెస్పాన్స్ లేదు. రాత్రి సే సే గారు వచ్చి లారీలను తీసుకుని కేసులు బుక్ చేశారు. వారికి ధన్యవాదాలు. ఈ అట్లనే ఈ రోడ్డు సమస్య కూడా తీర్చగలరని మున్సిపల్ కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం.
ఆపాలి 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 ఆపాలి.
ఆపాలి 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 ఆపాలి
ఆర్డీఓ గారి మా సమస్యలను పరిష్కరించాలి. ఆర్డీఓ గారి మా సమస్యలను కమిషనర్ గారు రోడ్ల పట్ల శ్రద్ధ వహించాలి. గారు మా సమస్యలను ఆపాలి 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 ఆపాలి. రోడ్ల పక్కన ఇరువైపుల లారీలను రోడ్ల పక్కన ఇరువైపుల లారీలను రోడ్ల పక్కన ఇరువైపుల లారీలను పాడైన మా రోడ్లను పాడైన మా రోడ్లను ఆర్డీఓ గారి దీని పట్ల సమస్యను కలెక్టర్ గారి వినతి పత్రం అందించినాము.
రోడ్డు సమస్య పరిష్కరించాలి.
దానివల్ల ఇప్పటి వరకు ఏమీ ప్రయోజనం జరగలేదు. మా రోడ్లన్నీ గుంతలు గుంతలుగా పడిపోయినాయి. రోడ్లు ఇరువైపులా లారీలు పెట్టి.